భర్త చనిపోతే ఆ మరుసటి నెల నుంచే పెన్షన్ అవకాశం అండి. ఏపీ సర్కార్ కీలక నిర్ణయం అంటూ ఒక అప్డేట్ ఇచ్చారు. ఈ అప్డేట్ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఏపీలో పెన్షన్ లబ్ధిదారులకి గుడ్ న్యూస్ అంటూ వారికి అనుకూలంగా కూటమి ప్రభుత్వం మరో నిర్ణయం తీసుకుంది. పింఛన్ల పంపిణీ మరింత సరళవంతం చేసిందండి. రెండు నెలల పాటు వరుసగా పింఛన్ తీసుకోకపోయినా టెన్షన్ ఉండదు. తర్వాత మూడో నెలకు సంబంధించి పెన్షన్ మొత్తాన్ని అందించేందుకు చర్యలు చేపట్టింది. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వృద్ధాప్య పింఛన్ తీసుకున్న భర్త చనిపోతే ఆ మరుసటి నెల నుంచే భార్యకు వితంతు పింఛన్ అందించనున్నారండి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి. వృద్ధాప్య పింఛన్ తీసుకున్న భర్త, పింఛన్ తీసుకునేటువంటి భర్త చనిపోతే ఆ మరుసటి నెల నుంచే భార్యకు వితంతు పింఛన్ అందిస్తుంది. అంటే పింఛన్ తీసుకునే ఏజ్ అయి ఉండాలండి. మరీ చిన్నవాళ్ళుగా అట్లా ఉంటే ఈ యొక్క స్కీమ్ చెల్లదు. సాధారణంగా చాలామంది వివిధ కారణాలతో పింఛన్ సకాలంలో తీసుకోరండి. అటువంటి వారు ఇబ్బందులు పడుతున్నారు. సచివాలయాల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరుగుతున్నారు. అందుకే వారి వారికి అనుకూలంగా కూటమి ప్రభుత్వం వెసులుబాటు కల్పిస్తూ ఈ నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం తాజా నిర్ణయంతో మూడు నెలల పెన్షన్ లబ్ధిదారులు ఒకేసారి తీసుకునే అవకాశం కూడా ఉంది. మరి దీనిని సరళవంతం చేయడానికి పింఛన్దారుడు చనిపోతే ఆయన భార్యకు వితంతు పింఛన్ అందించేందుకు చాలా సమయం పడుతుంది. కొత్తగా దరఖాస్తు చేసుకుని మంజూరు ప్రక్రియకు నెలల తరబడి సమయం పడుతుందని తాజాగా ఈ నిబంధనలను కూడా ప్రభుత్వం మార్చేసింది. పెన్షన్ తీసుకుంటున్న యజమాని మరణిస్తే మరుసటి నెల నుంచే మృతుడి భార్యకు వితంతు పింఛన్ ఇచ్చేలా వెసులుబాటు కల్పించింది. ఈ నిర్ణయంతో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వ నిర్ణయాన్ని ఎక్కువ మంది ఆహ్వానిస్తున్నారు. కూటమి సానుకూల నిర్ణయాలు పింఛన్ విషయంలో అది ఆది నుంచి కూటమి ప్రభుత్వంపై సానుకూలత వ్యక్తమవుతుందండి. తామే అధికారంలోకి వస్తే పింఛన్ మొత్తాన్ని పెంచుతామని చంద్రబాబు ప్రకటించారు. బకాయిలు సైతం చెల్లిస్తామని ఒప్పుకున్నారు. అప్పటి వరకు మూడు వేల రూపాయలు ఉన్న పింఛను మొత్తాన్ని నాలుగు వేల రూపాయలు చేశారు. చంద్రబాబు ఏప్రిల్ నుంచి వర్తింపజేసి జూలైలో మూడు నెలల మొత్తాన్ని అందించారండి. దీంతో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. మరోవైపు ప్రతి నెల ఒకటవ తేదీ పింఛన్ అందించగలుగుతున్నారు. మూడో తేదీలోపు ప్రక్రియను పూర్తి చేసేస్తున్నారు. ఇప్పుడు పింఛన్ల పంపిణీలో సరళతరం తీసుకొస్తున్నారండి. మొత్తానికైతే పింఛన్ల విషయంలో కూటమి ప్రభుత్వం సానుకూల నిర్ణయాలు తీసుకోవడంలో లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి.